శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము తృతీయ శతకము దశమ స్తబకము శ్లోకము తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. శ్లోకం ఒకటి. సంక్షాళనాయ హరితాం విభూతయే లోకత్రయస్య మదనాయ ధూర్జతే కాత్యాయనీ వదనతః శనైః శనైర్నిర్యంతి శుభ్రహసితాని పాంతు నః. తాత్పర్యము: దిక్కులకు నిర్మలత్వమును, ముల్లోకములకు ఐశ్వర్యమును, పరమేశ్వరునకు కామమును కలిగించు కాత్యాయనీ దేవి స్వచ్ఛహాసములు మనల్ని కాపాడుగాక. శ్లోకం రెండు. స్వలోపి దిక్షు కిరణాన్ ప్రసారయన్ మందోపి బోధమమలం దదత్సత్తాం శుభ్రోపి రాగకృతజనంగవైరిణో హాసః పురాణ సదృశ పునాతు నః. తాత్పర్యము: ఆదిదేవి అయిన పార్వతి నవ్వు అత్యల్పమైనప్పటికీ సర్వదిక్కులయందు కాంతులను ప్రసరింపజేయుచు, మందమైనప్పటికీ సజ్జనులకు జ్ఞానమును కలిగించుచు, తెల్లదైనప్పటికీ శివునకు రాగమును అనురాగమును కలిగించుచు విలసిల్లుచున్నది. అట్టి ఆమె నవ్వు మనలను పవిత్రులను గావించుగాక. శ్లోకం మూడు. చేతో హరోప్యతి జుగుప్సితో భవేత్ సర్వోపి జీవకలయా యయా వినా సా వర్ణితాం కథమపారచారుతా పీయాషునందురఖిలేంద్ర సుందరీ. తాత్పర్యము: చైతన్య జ్యోతి స్వరూపిణి అయిన దేవి లేనిచో లోకము ఎంత మనోహరమైన రోత కలిగించును. అనంత సౌందర్యనిధి అయిన ఆ సర్వేశ్వర సుందరిని వర్ణించుటెట్లు. శ్లోకం నాలుగు. అత్యల్పదేవ వనితాం చ పార్థవై ర్భావైర్యయం తులయితుం న శక్నుమః తాం కిం పునః సకలదేవసుందరీ లోకాక్షిపారుణతను ప్రభాముమాం.
తాత్పర్యము: మానవ కౌలమైన మేము సాధారణ దేవతా సుందరుల్ని వర్ణింపజాలము. అట్టిచో సమస్త దివ్య సుందరుల కనులకు అమృతమయమైన దేవకాంతిగల పరమేశ్వరుని ఇట్టిదని వర్ణించుటకు మాకు శక్తి ఎక్కడిది? శ్లోకం ఐదు. వర్షాపయోదపటలస్య సాంద్రత సూర్యాత్మజోర్మిచయ నిమ్నతుజ్ఞతాం కాలాహి భూమిపతి దీర్ఘతాచితే కేశేషు భర్గభువనేశ్వరీత్రయం. తాత్పర్యము: పరమేశ్వర గృహిణి పార్వతీమాత, వర్షాకాలపు మేఘబృందపు సాంద్రత, యమునా నదీ తరంగ వక్రత, నల్లని నాగేంద్రుని పొడవు అను నీ మూడును నీ కేశములందు ఉన్నవి. శ్లోకం ఆరు. ఈశాన సుందరి తవాస్య మండలాత్ నీచైర్నితాంతమమృతాంశమండలం కోవానకీర్తిలోష్టపిండకం లోకే నికృష్టమిహ మానవీముఖాత్. తాత్పర్యము: అమ్మా శివకామిని, నీ ముఖబింబము కంటే చంద్రబింబం మిక్కిలి నికృష్టమైనది. మానవ స్త్రీ ముఖము కంటే మట్టి ముద్ద అధమని ఎవరు చెప్పరు. శ్లోకం ఏడు. బిభ్రత్యమర్త్య భువనస్థ దీర్ఘికా పంకేరుహాణి వదనాయతే బలిం నోచేత్ కథం భవతి సౌరభం మహత్ భిన్నే సుమేభ్యవురికేశితే ముఖే. తాత్పర్యము: సాంద్రకేశ విరాజిత మాత, స్వర్గలోకమునందలి కోనేరుల్లోని పద్మములు నీ పూజకై తమ్ము తాము సమర్పించుకున్నవి. అట్లు అవి చేయనిచో పుష్పభిన్నమైన నీ ముఖమునందు గొప్ప సుగంధము ఎట్లుండును? శ్లోకం ఎనిమిది. గీర్వాణలోకతటినీ జలేరుహాం గంధశుభే భవతు తే మనోరతి లోకాదిరాజ్ఞి తవ వక్త సౌరభే లోకాదిరాజమనస్తు సమ్మదః. తాత్పర్యము: జగదీశ్వరి, ఆకాశ గంగా పద్మ సుగంధము నీ మనస్సుకు ఇష్టముగాక, కానీ జగదీశ్వరుడైన పరమశివుని మనస్సుకు మాత్రము నీ ముఖ పరిమళమే ఇష్టము.
శ్లోకం తొమ్మిది. కో భాషతాం తవ సవిత్రిచారుతాం యస్యాయః సితస్య ధవళద్యుతిర్లవః యస్యాయః శరీరరుచిసింధువీచయః శంపాలతాః మృదులదీప్తిభూమ్యయః. తాత్పర్యము: అమ్మా, నీ హానలేశము చంద్రుడు, నీ దేహకాంతి నదీ తీరతరంగములు, బహుదేశ ప్రకాశములైన విద్యుల్లతలు. ఇట్టి నీ సౌందర్యమును వర్ణింపగలవారెవ్వరు? ఇది తృతీయ శతకము దశమస్తబకము. శ్లోకము అర్థము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం.